బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. విశాఖ జిల్లా గాజువాక సమీపం వడ్లపూడిలో శ్రీ సీతారామలింగేశ్వర స్వామి ఆలయంలో మూడేళ్ల క్రితం బ్రహ్మసూత్ర శివాలయాన్ని ఇక్కడ గ్రామస్తులు నిర్మించారు. ఈ ఆలయ సముదాయంలో అనేక దేవతామూర్తులు కొలువుదీరారు. అటువంటి మహిమాన్విత ఆలయంలో కార్తీక మాసం మాస శివరాత్రిని పురస్కరించుకుని సామూహిక ఏకవార మహారుద్రాభిషేకాన్ని అర్చక బృందం చేపట్టింది. మట్టితో తయారు చేయించి అనేక శివలింగాలను అక్కడకు తీసుకొచ్చి దంపతుల చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వార్డు కార్పొరేటర్ బొండా జగన్ పర్యవేక్షణలో ఆలయ కమిటీ, గ్రామస్తులు గత నెల రోజులుగా వేడుకల ఏర్పాటులో నిమగ్నమయ్యారు. భక్తులు శివనామ స్మరణ, మేళతాళాలు, అర్చకుల మంత్రోచ్చారణల మధ్య రుద్రాభిషేకం నేత్రపర్వంగా సాగింది.
మా వడ్లపూడి గ్రామానికి శివాలయం అనేది లేదు. సోదరులు కార్పొరేటర్ అయిన తర్వాత మన గ్రామస్తులందరూ కలిపి సుమారు డెబ్బై లక్షలతో ఈ గుడిని, ఉపాలయాలను కూడా నిర్మించుకోవడం జరిగింది. భక్తులందరి సహాయం, అలాగే గ్రామస్తులందరి సహాయంతో. అలాగే ఈ మూడు సంవత్సరాల నుంచి కూడా మన గుడి దినదినాభివృద్ధి చెందుతుంది. అలాగే కార్తీక మాసం కానీ, అలాగే మహాశివరాత్రి కానీ భక్తులందరూ కూడా విచ్చేసి చాలా పట్టుదలతో మా మేము నిర్మించిన గుడిని అందరూ కూడా మా కళను సాకారం చేశారు. ఇలాగే భక్తులందరూ కూడా మన ఈ వడ్లపూడి రామలింగేశ్వర గుడికి వచ్చి స్వామివారి దయకు కొరకు పాత్రలు కాగలరని అలా కోరుకుంటూ, అలాగే రేపు భారీ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. దాన్ని కూడా భక్తులందరూ జయప్రదం చేస్తారని మరి మరి కోరుకుంటూ.
ఓం నమ శివాయ. ఇది కార్తీక రెండో మాసం. మా వడ్లపూడి గ్రామంలో నూతనంగా ఆలయాల నిర్మాణం చేపట్టి రెండో కార్తీక మాసం నాలుగో సోమవారం మనం ముగించుకొని ఈవేళ రుద్రాభిషేకం నలభై జంటలతో కూర్చొని ఈవేళ ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో వడ్లపూడిలో ఈ ఆలయంలో చేసుకోవడం జరుగుతుంది రుద్రాభిషేకం. అలాగే దాంతోపాటు రేపు భారీ అన్న సంరాధన, ఎల్లుండు పోలీ పార్టీని ఇక్కడ దీపావళిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మీ మీడియా ద్వారా ప్రజలు తెలియాల్సింది ఏంటంటే ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలో అయినటువంటి పంచముఖ వినాయక ఆలయం, బ్రహ్మసూత్రగల శివాలయం, అంటే ఇక్కడ మన లోకల్ ఎక్కడ ఉండవు, ఇవి ఒక ఆధ్యాత్మికంతో ఇది నిర్మాణం చేసుకున్నాం. ఇక్కడ మా పూర్వీకులు కట్టిన రామాలయం కానీ, అక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి వారు, షిరిడి సాయినాథ్, శ్రీ వల్లిదేవ సుబ్రహ్మణ్యేశ్వర నవగ్రహాలతో కూడిన ఆలయాన్ని ఇక్కడ సర్వదేవతలు ఒకే దగ్గర ఏర్పాటు చేసుకునే అవకాశం మాకు భగవంతుడు కల్పించాడు. ఆ సంకల్పంతో ఇక్కడ ఆలయ నిర్మాణం చేసుకున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా గమనించి మీ ద్వారా తెలుసుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ బ్రహ్మసూత్ర శివలింగం అనేది సాక్షాత్తు చాగంటి కోటేశ్వర చెప్తారు. వెయ్యి దప్పాల శివాలయం దర్శించుకుంటే ఎంత పుణ్యమో అది ఒక బ్రహ్మసూత్ర శివాలయాన్ని ఒకసారి దర్శించుకుంటే అంత పుణ్యం కాబట్టి, అంత ఫలం కాబట్టి అలా ఏదైనా కోటే ఇక్కడ. ఎందుకంటే బ్రహ్మసూత్ర శివలింగం దర్శనం ఉన్నప్పుడు ఏదనుకుంటే అది, ఒకవేళ ఇక్కడ రుద్రాభిషేకం చేసిన కోటి రెట్ల ఫలమే, అలాగే కళ్యాణం చేసిన కోటి రెట్ల ఫలమే, ఇక్కడ దర్శించుకున్న కోటి రెట్ల ఫలం అలాంటి ఉంటుంది. కాబట్టి ఒకసారి భక్తులందరూ కూడా గమనించి చాలా మంది భక్తులు అడిగి తెలుసుకుని రావడం జరుగుతుంది. గాజువాక నియోజకవర్గంలో ఎనభై ఏడో వార్డులో అలాగే బ్రహ్మసూత్ర శివలింగం ఉందట. పంచముఖ వినాయక ఆలయం కూడా దేశంలో నాకు తెలిసి ఇది రెండోది, ఎక్కడ లేవు ఇక్కడ. అలాంటి ఆలయాలు నిర్మాణం చేసుకుని ఇక్కడ పురాతన వృక్షం, దీని చుట్టూ ఇరవై ఏడు నక్షత్రాలు కలిగిన ఎవరైతే పేరు ఈ మధ్య అంతా కూడా ఆధ్యాత్మికం పెరగడం వల్ల యూట్యూబ్ చూసిన తర్వాత చాలా మందికి మన నామగోత్రాలు బట్టి కానీ, లేకపోతే మన నక్షత్రాన్ని బట్టి కానీ రాశి బట్టి ఇవాళ అనేకమైన సంచ మనం చూసుకుంటున్నాం యూట్యూబ్లో. అలాంటిది ఇరవై ఏడు నక్షత్రాలతో కూడినటువంటి ఇక్కడ నక్షత్రాలతో పాటు వనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా గమనించవాలని కోరుతున్నాం. అలాగే రేపు జరిగే కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని, ఈ ఆలయ ప్రసిద్ధి కోసం మీ ద్వారా అందరూ తెలియాలని చెప్పి.